జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై భీమ్.
కిందికి పండి, కిందికి పండి, ఇక్కడ నుండి మాట్లాడేది కాదు. ఎందుకంటే
ఆడనే ఉండాలి, ఆడనే ఉండాలి.
ఏందో ఉండి మాట్లాడాలి.
ఆడుంటే కొద్దిగా
వీళ్ళందరూ ఎంతసేపు నిలబడతారు కాలు కాలుతుంటే? కింది పండి, కింది. భారత రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉందా? అంబేద్కర్ గారు ఎన్నో పేజీలో రాసిండని చెప్పి అడుగుతున్నాం. సుప్రీంకోర్టు చెప్పిందా చంపమని? హైకోర్టు చెప్పిందా? రాష్ట్రపతి చెప్పిందా? లేకపోతే పార్లమెంటులో మీరు ఏమన్నా తీర్మానం చేశారా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఎంపీలని పిలిచి కూర్చోబెట్టి తీర్మానం చేసి చంపుతున్నారా? ప్రజల్ని చంపుతామని చెప్పి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏమైనా పెట్టారా మీకు? బీజేపీ ప్రభుత్వానికి ఎవరు ఇచ్చారు ఈ హక్కు చంపడానికి? ప్రజల్ని చంపే హక్కు ఎవరిచ్చారని చెప్పి అడుగుతున్నాం. విద్యార్థులు, మేధావులు అంతా కనీసానికి భారతదేశంలో ఉన్న పౌరులకి అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం కనీసానికి ఇప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాల అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎన్ని కోట్ల ఎన్ని కోట్లు ఇచ్చిందో ఉద్యోగాలు అది అది ప్రకటించమని అంశాన్ని అడుగుతున్నాం. అది ప్ర అది ప్రజలకి ఎవరి భారతదేశ ప్రజలకి వివరించమని చెప్పి అంశ గారిని అడుగుతున్నాం. అదేవిధంగా విద్య లేదు, వైద్యం లేదు, నిరుద్యోగం సమస్య ఉంది, ఎన్నో రకాల సమస్యలు వదిలిపెట్టి సమస్యలన్నీ గాలికి వదిలిపెట్టి మావోయిస్టు ఏం చేస్తారని వాళ్ళు ఆస్తులు సంపాదించుకున్నారా? లేకపోతే మీ వా మీ పదవులు అడిగారా? లేకపోతే మీ మీ ఏమన్నా ఎకరాలు బంజర్లు ఇండ్లు అడిగారా? బి వెనకబడ్డ కులాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని రకాల ప్రజల కోసం, గోండోళ్ళ కోసం, వీళ్ళందరి కోసం న్యాయబద్ధంగా ఈ భారతదేశంలో స్వచ్ఛందంగా పోరాటం చేస్తారంటే ఒక నక్సలైట్ ఉద్యమం మావోయిస్టే. వాళ్ళు స్వచ్ఛ దేశభక్తులు, నక్సలైట్లు అంటేనే దేశభక్తులు. వాళ్ళ ప్రాణం మేము రేపు చచ్చిపోతామా, గంట చస్తామా, ఎల్లుండి చస్తామా అని తెలిసినా కూడా, చచ్చిపోతామని తెలిసినా వాళ్ళు పోరాటం చేస్తారు ఈ భారతదేశం ప్రజల కోసం, వెనకబడ్డ వర్గాల కోసం. అటువంటి మావోయిస్టుని పట్టుకొని మేము కాల్చి చంపుతామనంటే వాళ్ళు చర్చలకు వస్తామన్నారు. శాంతి చర్చలు జరుపు, వాళ్ళ అంశాలు ఏందో తెలుసుకోండి, భారతదేశ ప్రజలకి వివరించి చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? మేము అభివృద్ధి చేస్తుంటే వాళ్ళు అడ్డుపడతారు. ఎక్కడ అడవిలో ఖనిజాలు దోసుకోవటానికి అడవిలో దారులేస్తాం, కానీ పల్లెటూరులో సిసి రోడ్లు లేవు, కరెంటు లేదు, ప్రజలకి కాలనీలు లేవు, కరెంటు లేదు, వాళ్ళకి విద్య లేదు. ఇప్పుడు మావోయిస్టులు చేసిన తప్పేంటి? అడవి ప్రాంతం గ్రామాలలో ఆదివాసులకు చదువు చెప్పడం తప్ప, వైద్యం చేయటం తప్ప, వాళ్ళకి వ్యవసాయం చేసుకొని బతకమని చెప్పడం తప్ప, వాళ్ళకి అండగా నిలబడటం తప్ప ఏ విధమైన తప్పు వాళ్ళ దగ్గర ఉన్నది? ఆనాడు పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ అనే జిల్లాలో నక్సల్బరి అనే గ్రామంలో చార్మాజుందారు నాయకత్వంలో జరిగినటువంటి పోరాటం, అదే పోరాటం సూక్తిగా ఆనాడు అక్కడ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం దొంగసాటుగా జైలు గోడలు వెనక నుంచి తీసుకుపోయి చంపేసినా కూడా ఐదు వందల రైతులు సైదా పోరాటం చేసి ఐదు వందల రైతాంగం పోరాటం అక్కడ ఆనాటి పోరాటం నుంచి భారతదేశంలో విస్తరించి అంచెలు అంచెలుగా ఎదుర్కొంటూ వచ్చినటువంటి ఈ పోరాటాన్ని అణిచివేయాలా, తూడ్చేస్తాం తాడిచేస్తాం అని అంటే అది అబద్ధం. అది మార్క్సిజం, లెనినిజం, మావ ఆలోచన విధాన్ని తుడిచివేయడానికి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది నాయకులు వచ్చినా కూడా అది సాధ్యం కాని పని. కాకపోతే మానవుల్ని చంపటం వరకే, మీరు మనుషుల్ని చంపుతారు కానీ ఆ సిద్ధాంతాన్ని చంపలేరు.